యంగ్ హీరో నితిన్ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదనే చెప్పాలి. జయం సినిమాతో సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే తన మొదటి సినిమాతోనే పెద్ద సక్సెస్ అందుకున్న హీరో నితిన్ ఇంకా అప్పటి నుండి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్నారు తన చక్కని నటనతో. నితిన్ త్వరలోనే రాబిన్ హుడ్ అనే చిత్రంతో మళ్ళీ మన ముందుకు రాబోతున్నారు. అయితే నితిన్ గారికి పెళ్ళైన సంగతి అందరికీ తెలిసినదే. అయితే ఆమె పేరు శాలిని కందుకూరి. హైదరాబాద్లో తాజ్ ఫలక్నామా హోటల్లో వీరి పెళ్లి చాలా ఘనంగా జరిగిందనే చెప్పాలి. అయితే అప్పట్లో వీరి పెళ్లి ఫొటోస్ బాగా వైరల్గా మారాయి. అయితే నితిన్ త్వరలో తండ్రి కాబోతున్నారు. అయితే నితిన్ భార్య శాలిని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేది. కానీ గత కొన్ని రోజులుగా ఆమె అంతగా యాక్టివ్గా కనిపించట్లేదు. అయితే నితిన్ గారు చాలా రోజుల తర్వాత భార్యతో ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేశారు. నిన్న ఇండియా వరల్డ్ కప్ గెలిచిన సందర్భంగా ఫ్యామిలీతో కలిసి సెలబ్రేషన్స్ చేసుకున్నారు. అయితే ఆ ఫొటోస్లో శాలిని బేబీ బంత్ బేబీ బంప్తో కనిపించారు. అయితే ఈ విషయాన్ని వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. కానీ నితిన్ షేర్ చేసిన ఫొటోస్ని చూస్తుంటే త్వరలోనే పేరెంట్స్ కాబోతున్న విషయం అర్థమవుతుంది. ఈ ఫొటోస్ని చూస్తున్న వాళ్ళంతా డబుల్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ ఫొటోస్ని మీరు చూసేయండి. Thank you.